ఇక america కు కొత్త సంవత్సరం అచ్చొచ్చినట్లుగా కనిపించడం లేదు. న్యూ ఆర్లిన్ టెర్రర్ దాడుల్లో పదిహేను మంది దుర్మరణం పాలైతే లాస్ వేగస్ లో డొనాల్డ్ trump హోటల్ ఎదుట టెస్లా ట్రక్కుకు మంటలంటుకొని ఒక వ్యక్తి చనిపోగా ఏడుగురు గాయపడ్డారు. కాగా ఈ ట్రక్ america కు కాబోయే ప్రెసిడెంట్ డొనాల్డ్ trump కు చెందినదిగా గుర్తించారు. ఇక స్థానిక కాలమాన ప్రకారం బుధవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు trump international hotel valet parking ఏరియాలో ఈ ట్రక్కును మంటలంటుకున్నాయని లాస్ వేగస్ మెట్రోపాలిటన్ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు క్లార్క్ కంట్రీ అధికారులు కూడా వివరించారు. కాగా ఈ ట్రక్ను హోటల్ గ్లాస్ డోర్ ఎంట్రన్స్ వద్ద పార్క్ చేశారు. కాసేపటికే పొగలు వచ్చి పేలిపోయిందని అధికారులు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి టీవీ రావు అందిస్తారు. టీవీ రావు.
జమీమా, లాస్ వేగాస్లో trump ఎక్కడైతే బస చేశారో బట్ trump హోటల్ ఎదుటే ఓ కారు దగ్ధమైపోయింది. ఈ దగ్ధమైపోయిన ఘటనలో ఒకరు మృతి చెందగా ఏడుగురు మృ ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరినందరినీ కూడా ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. అయితే trump నివసించ trump బస చేసినటువంటి హోటల్ ఏదైతే ఉందో కరెక్ట్గా ఆ హోటల్కు సంబంధించిన గ్లాసుల సమీపంలోనే పార్కింగ్ చేసిన కొద్ది నిమిషాల వ్యవధిలోనే ఈ వెహికల్ నుంచి, ఈ ట్రక్ నుంచి పెద్ద ఎత్తున పొగలు రావడం, పొగలు వచ్చిన తర్వాత మళ్ళీ తగలబడిపోవడం అనేటటువంటిది జరిగింది. అయితే ఇది పేలుడు సంభవించిందా లేదంటే షార్ట్ సర్క్యూట్ వల్ల ఏదైతే ఎలక్ట్రికల్ వెహికల్ ఇది ఇది ఎలాన్ మస్క్ కంపెనీకి సంబంధించిన టెస్లా వెహికల్గా గుర్తించారు. ఈ టెస్లా వెహికల్లో ఎలక్ట్రిక్ ఇది ఎలక్ట్రికల్ వెహికల్, మరి ఇందులో బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ ఏదన్నా జరిగిందా లేదంటే పేలుడు సంభవించిందా అనే దానిపై ఇంకా విచారణ కొనసాగుతూ ఉంది. మరి ఇప్పటికైతే కనుక అక్కడ ఏదైతే భారత కాలమానం ప్రకారంగా చూస్తే ఇది జరిగినటువంటి జనవరి ఒకటికి ఒకటిన ఆల్ ఆల్రెడీ ఎర్లిన్ ఏరియాలో జరిగినటువంటి పదిహేడు మంది బాంబు దాడుల ఘటన, ఈ దీనికి సంబంధించి ఆ ఘటన జరిగినటువంటి కొద్ది గంటల వ్యవధిలోనే మళ్ళీ ఈ లాస్ వేగాస్ ఘటన, ఇవన్నిటిని చూస్తే కనుక దీనిపై ఏదైతే తమ వాహనంలోనే ఈ ట్రక్కు ఏదైతే అయితే ఈ ట్రక్కు కూడా ఏకంగా trump కు సంబంధించిన ట్రక్కుగా దీన్ని గుర్తించారు. మరి ఇప్పుడు ఈ టెస్లా కంపెనీకి సంబంధించినది ఎలాన్ మస్క్ కంపెనీ, మరి దీనిపై ఎలాన్ మస్క్ కూడా స్పందించారు. తమ వాహనాలు గతంలో ఎన్నడూ కూడా ఎప్పుడూ కూడా ఇటువంటి దగ్ధమైనటువంటి పరిస్థితులు కానీ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ కానీ మంటలు వ్యాపించడం వంటి సంఘటనలు అయితే జరగలేదు. కానీ మరి ఇప్పుడు తాజా పరిణామాలను చూస్తే ఇది ఏకంగా జనవరి ఫస్ట్ అంటే నూతన సంవత్సరం అనేది trump కి ఏమంత కలిసి వచ్చిన సంవత్సరం కాదేమో అనే విధంగా ఆయన సెటైరికల్ వర్డ్స్ కొన్ని వదలడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంది. అంతేకాకుండా ఏకంగా ఒక దేశాధ్యక్షుడు బస చేసినటువంటి హోటల్ ఎదుట ఈ ఘటన జరగడం అనేటటువంటిది యావత్ ప్రపంచం కూడా ఒక్కసారిగా దృష్టి సారించినటువంటి అంశం. మరి trump నివసిస్తున్నాడు అంటే అంటే జనవరి ఇరవయో తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేయిస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఆయనకు తగిన భద్రత ఉంటుంది. తన సమీపంలో కనీసం కొన్ని కిలోమీటర్ల వ్యవధిలోనే ఏదైతే ముఖ పరిచయం లేనటువంటి వారినైనా కూడా ఎవరైనా కూడా కొత్త వ్యక్తులు తారసపడినా కూడా వారిని అందరినీ కూడా నిలువరించేటటువంటి అవకాశం ఉంది. కానీ గ్లాసు వద్దకు చేరినటువంటి ఓ ట్రక్కు, అది కేవలం ట్రంప్దిగా చెప్తున్నటువంటి ఆ ట్రక్కులో ఇటువంటి అగ్ని పేలుళ్ళు సంభవించడం అనేటటువంటిది ప్రధానంగా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం. ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే దర్యాప్తు బృందాలు విచారణ వేగవంతం చేశాయి. ఇది అంతేకాకుండా ఏదైతే పార్క్ కూడా ఏదైతే ఇంటర్నేషనల్ పార్క్ వ్యాలీ సమీప ఆ ఏరియాలోనే ఈ వాహనాన్ని పార్క్ చేశారు. మరి ఈ ట్రక్కు అసలు ఉన్న పళంగా అక్కడికి రావడం ఏంటి అనేటటువంటి దానిపై కూడా ఇప్పుడు సమాచారం సేకరిస్తున్నటువంటి అంశం. మొత్తం మీద ఏది ఏమైనా ఇప్పటికే లాస్ వేగాస్ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు క్లార్క్ కంట్రీ ఏరియాకి సంబంధించినటువంటి పోలీసులు కూడా ఉమ్మడిగా జాయింట్ యాక్షన్ ప్రారంభించారు. ఒక దేశాధ్యక్షుడు ఇంకా కొద్ది రోజుల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి తరుణంలో ఆయన ఉన్న బస చేసినటువంటి హోటల్ సమీపంలోనే ఈ దాడి జరగడం అనేటటువంటి ఏంటనేది కూడా ఇక్కడ తేలాల్సి ఉంది. అయితే మృతి చెందిన వారి వివరాలను కూడా సేకరిస్తున్నారు. మరోవైపు గాయపడ్డ వారందరూ కూడా సమీపంలోనే ఉన్నారు. అయితే కొద్దిసేపు కొద్దిసేపు పొగలు వచ్చిన తర్వాత ఇది ఏదైతే మంటలు చెలరేగాయని ఒకరు చెప్తుంటే ఇది ఏకంగా పేలుడే సంభవించింది, మంట పొగల తర్వాత పేలుడు సంభవించింది అంటున్నారు. మరి ఇందులో మందుగుండు సామగ్రికి సంబంధించినటువంటి స్పెక్టికల్స్ ఏమైనా ఉన్నాయా అనేటటువంటి దానిపై కూడా ఆరా తీస్తున్నారు. ఒక అధ్యక్షుడు నివాసం ఉన్నటువంటి చోట ఇటువంటి ఘటన జరగడం అనేటటువంటిది ఏదైతే ఇది అసంబద్ధమైన విషయం కాబట్టి ఈ విషయంలో ఏమాత్రం కూడా విచారణలో ఎటువంటి డొల్లతనం లేకుండా చాలా సీరియస్ సీరియస్గా ఈ విచారణ కొనసాగించాలనేటటువంటిది దేశ దేశానికి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ కూడా దీనిపై తీవ్రంగా స్పందిస్తోంది. ఏది ఏమైనా నూతన సంవత్సరం వేళ వరుస దాడులు జరగడం, అలాగే వరుస సంఘటనలు జరగడం అనేటటువంటిది ఇక్కడ trump ప్రమాణ స్వీకారం చేయబోయే ముందర ఈ ఘటనలు జరగడం అనేటటువంటిది దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశం అవుతున్నటువంటి అంశంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంది. Jemima.
Right, thanks for the updates T V Rao.